D7news ప్రేక్షకులకు నమస్కారం. రామ్ చరణ్ కథానాయకుడిగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన political action entertainer గేమ్ చేంజర్ Sankranti సందర్భంగా జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సంబంధించి కొత్త అప్డేట్ వెలువడింది.
డిసెంబర్ 21న అమెరికాలోని టెక్సాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించబోతున్నారు. ఈ వేడుకకు చిత్ర యూనిట్ సభ్యులందరూ హాజరు కాబోతున్నారు. అమెరికాలో ఇప్పటి వరకు తెలుగు సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదని, గేమ్ చేంజర్ ఈవెంట్ను అత్యంత భారీ స్థాయిలో అందరికీ గుర్తుండిపోయేలా నిర్వహిస్తామని మేకర్స్ తెలిపారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ ద్విపాత్ర అభినయంలో కనిపించబోతున్నారు. ఇప్పటికే విడుదలైన పాటలు, ప్రచార చిత్రాలకు మంచి స్పందన లభించడంతో సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.